అందరికీ నమస్కారం అండి. ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి అయితే ఒక కొత్త అప్డేట్ అయితే రావటం జరిగింది. టాపిక్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక విషయం అండి. అదేంటంటే మన ఛానల్లో ప్రతిదీ కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్, వార్తాపత్రికల్లో అలాగే అఫీషియల్గా వచ్చినటువంటి న్యూస్ ఛానల్స్ వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని మాత్రమే మన ఛానల్లో పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఫేక్ న్యూస్ అయితే మన ఛానల్లో పబ్లిష్ చేయడం జరగట్లేదు. కానీ చాలా ఛానల్లో, ఇతర ఛానల్లో పథకం ఇంకా ప్రారంభం అవ్వకముందే ఈ డాక్యుమెంట్స్ ఉండాలి, ఇవి ఉండాలి, ఎలా అప్లై చేయాలని అయితే చెప్పేస్తున్నారు. కానీ మనం మాత్రం జెన్యున్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. కనుక చూస్తున్నటువంటి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరు అంత ఒకసారి గమనించి మీరు అన్ని ఛానల్స్ వెతుక్కునే కంటే ఒక జెన్యున్ ఛానల్ని ఫాలో అవుతే మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. కనుక మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్, వాస్తవంగా అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఎంతవరకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అంతవరకు మాత్రమే పబ్లిష్ చేయటం జరుగుతుంది. అంటే మనకి ఎంతవరకు సమాచారం వస్తే అంతవరకు సమాచారం మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఒక పథకానికి సంబంధించి ఉదాహరణకి ఫలానా టైంలో అమలు చేస్తామని చెబుతున్నారు, అంతవరకే చెబుతాము. అంతే తప్ప విధి విధానాలు అఫీషియల్గా రాకుండా మనం అయితే చెప్పము. కనుక ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని వ్యూవర్స్ అందరూ కూడా మన ఛానల్ని ఫాలో అవ్వాలని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి, అలాగే తెలియని వారికి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఇక ఆ టాపిక్లోకి వెళ్ళిపోతే, ఉచితంగా అందించేందుకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేస్తుందంటూ న్యూస్ అయితే రావటం జరిగింది. దీనికి సంబంధించి దీపావళి నుంచి వంటింటి వెలుగులు అంటూ ఒక ఆర్టికల్ని కూడా ఒక వార్తాపత్రికలో న్యూస్ని అయితే పబ్లిష్ చేయటం జరిగింది. దీంట్లోనికి వెళ్ళి చూస్తే, వివరాల్లోనికి వెళ్ళి చూస్తే, ఉచిత గ్యాస్ సిలిండర్ల హామీ పథకంపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించిందంటూ దీపావళి నుంచి ఈ పథకాన్ని ప్రారంభించమని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగిన నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ కార్యాచరణ అయితే సిద్ధం చేస్తుంది. రాష్ట్రంలో 1.55 కోట్ల గృహ వినియోగ వంట గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని, వీటిలో తెల్ల కార్డుదారుల కనెక్షన్లకు ఈ పథకాన్ని వర్తింపజేస్తే ఏడాదికి 3,640 కోట్లు అయితే ఖర్చు అవుతాయని, దీపం, ఉజ్వల ఇతర రాష్ట్ర ప్రభుత్వ పథకాల కింద కనెక్షన్లు తీసుకున్నటువంటి 75 లక్షల మందికి ఈ పథకం అమలు చేస్తే ఏడాదికి అవొక 1,763 కోట్లు. అంటే ఈ 1.55 లక్షల గృహాల వినియోగ వంట గ్యాస్ కనెక్షన్లు కలిగినటువంటి తెల్ల రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఏడాదికి 3,640 కోట్లు. అలాగే ఉజ్వల ఇతర రాష్ట్ర ప్రభుత్వ పథకాల కింద గ్యాస్ కనెక్షన్లు తీసుకున్న వాళ్ళు 75 లక్షల మంది ఉన్నారట. వీరికి అమలు చేస్తే 1,763 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేయటం జరిగింది. ఏడాదికి ఎంత ఖర్చు అవుతుంది, ఇతర రాష్ట్రాల్లో ఈ పథకం ఆల్రెడీ అమలు అవుతుంది, అక్కడ ఏ విధంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు అనే దానిపై పౌర సరఫరాల శాఖ అయితే ఒక నివేదిక అయితే సిద్ధం చేస్తుంది. దీనిపై మంత్రుల కమిటీ సమావేశమై చర్చించి పలు సిఫార్సులు అయితే చేయటం జరిగింది. సీఎక ఒక్కో కుటుంబానికి ఏడాదికి 2,476 రూపాయలు అయితే దీని ద్వారా లబ్ధి చేకూరుతుందని చెప్పి చెబుతున్నారు. ఇక సూపర్ 6 హామీల్లో భాగంగా ప్రతి ఇంటికి ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మేనిఫెస్టోలో ఎన్డీఏ ప్రభుత్వం అయితే ప్రకటించారు. ప్రస్తుతం ఒక్కో సిలిండర్ ధర 825 రూపాయలు అయితే ఉంది విజయవాడలో. ఏడాదికి 3 సిలిండర్ల లెక్కన ప్రస్తుతం ఉన్న వంట గ్యాస్ ధర ప్రకారం ఒక్కో కుటుంబానికి 2,476 రూపాయలు అయితే ప్రయోజనం చేకూరుతుందని చెబుతున్నారు. ఇక 1.55 కోట్ల కనెక్షన్లు అయితే ఉన్నట్లు చెబుతున్నారు. రాష్ట్రంలో 1.55 కోట్ల గృహ వినియోగ వంట కనెక్షన్లు ఉన్నాయని, తెల్ల కార్డు ప్రాతిపదికన తీసుకుంటే ఇందులో 95% పైనే అంటే 1.47 కోట్ల కుటుంబాలు అయితే వైట్ రేషన్ కార్డు కలిగినటువంటి కుటుంబాలు గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నాయని చెబుతున్నారు. వీరందరికీ ఏడాదికి 3 సిలిండర్ల చొప్పున ఉచితంగా ఇవ్వడానికి సుమారు 3,640 కోట్లు అయితే ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. ఇంకా దీపం కనెక్షన్లు ఉజ్వల కింద మారిస్తే ఆ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఉజ్వల యోజన, అలాగే ఏపీలోని పేద కుటుంబాలకు 1999 నుంచే దీపం పథకం కింద అయితే గ్యాస్ కనెక్షన్లు అయితే ఇచ్చారు. వాటిని ఉజ్వల కింద పరిగణలోకి తీసుకుని సిలిండర్కు 300 చొప్పున సబ్సిడీ అంటే రాయితీ అనేది ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇటీవల కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రికి అయితే లేఖ రాశారు. దీనిపై కేంద్రం ఇంకా ఏమీ స్పష్టత ఇవ్వలేదు. దీన్ని ఆమోదిస్తే కనుక దీపము ఇతర పథకాల కింద ఉన్న 65 లక్షల కనెక్షన్లకి ఉజ్వల కిందకి మార్చుకుని ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వంకి వాటికి కూడా కనెక్షన్లకు కూడా ఉచితంగా గ్యాస్ అందిస్తే 585 కోట్ల భారం తగ్గుతుందని అయితే చెబుతున్నారు. అంటే 300 సబ్సిడీ అనేది ఇవ్వగలిగితే కేంద్ర ప్రభుత్వం ద్వారా 585 కోట్ల భారం అనేది తగ్గుతుందని చెబుతున్నారు. అలాగే 5 ఏళ్లకు 2,925 కోట్ల మేర రాష్ట్ర ప్రభుత్వానికి ప్రయోజనం కలుగుతుందని అయితే చెబుతున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ప్రాయోజిత కనెక్షన్లకే అమలు చేస్తే, అంటే కేవలము రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రాయోజిత కనెక్షన్లకు మాత్రమే అమలు చేస్తే కట్టెలు పొయ్యి ఇబ్బందుల నుంచి మహిళలను విముక్తి కల్పించేందుకు 1999లో ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే దీపం పథకాన్ని ప్రారంభించారు. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాల కింద 59 లక్షల వంట గ్యాస్ కనెక్షన్లు అయితే ఉన్నాయి. 2016లో ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక ప్రధానమంత్రి ఉజ్వల యోజన ప్రారంభించారు. ఈ పథకంలో సుమారు 9.70 లక్షల కనెక్షన్లు అయితే ఉన్నట్లుగా చెబుతున్నారు. సామాజిక బాధ్యత కింద ఇంధన కంపెనీలు 6 లక్షల మందికి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాయని, మొత్తం 75 లక్షల మంది వివిధ పథకాల కింద గ్యాస్ కనెక్షన్లు తీసుకుని గ్యాస్ తీసుకుంటున్నట్లు చెబుతున్నారు. 9.70 లక్షల ఉజ్వల దీపం ఇంధనం కంపెనీ ఇచ్చిన 65 లక్షల కనెక్షన్లు ఒక్కో సిలిండర్కు 825 చొప్పున ఏడాదికి 3 సిలిండర్లకు 1610 కోట్లు భరించాలి. అంటే మొత్తంగా 1763 కోట్లు అయితే వెచ్చించాలని అయితే చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఉచిత గ్యాస్ సిలిండర్ల కోసం వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే మన ఈ వీడియో అనేది ట్రెండింగ్లోకి వెళ్తుంది, మరి కొంతమంది చూసేందుకు.